ముప్పై ఒకటవ శుక్రవారం ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన గుత్తి మరియు పామిడి ఇన్ఛార్జ్ శ్రీ గుమ్మనూరు నారాయణ గారు ముఖ్య అతిథి గారు ముఖ్య అతిథిగా విచ్చేయడమైనది. ఈరోజు ఈ కార్యక్రమానికి స్పాన్సర్ మన కేపీ రామకృష్ణ పంతొమ్మిదవ వార్డు అన్నగారు ఈ కార్యక్రమం నిర్వహించినందుకు మన గుమ్మనూరు ఈశ్వరన్న గారి చేతుల మీదుగా పూలమాల మరియు శాలువాతో సత్కరించడమైనది. గుత్తి ఇన్ఛార్జ్ గుత్తి పామిడి ఇన్ఛార్జ్ గుమ్మనూరు ఈశ్వరన్న గారు నాలుగు మాటలు మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
ఇక్కడ వచ్చిన అక్కా చెల్లెలందరికీ, మరి నా అన్న తమ్ములందరికీ, మా టీడీపీ జన సైనికులు, జనసేన నాయకులు, ప్రతి ఒక్కరికి, బీజేపీ నాయకులు అందరికీ నా నమస్కారాలు. ప్రతి వారం ఇంట్లో ఎవరో ఒక్కరు వచ్చి మా అవ్వ, నా పిన్ని వాళ్ళని ప్రతి వారం మమ్మల్ని గు- గుర్తు చేసేలాగా ఈ ప్రోగ్రాం ఉంటుంది. నేను ప్రతిసారి చెప్తా. కొంచెం సంతోషంగా ఉంటుంది, కొంచెం బాధ కూడా ఉంటుంది ఇక్కడ రావాలంటే. చాలాసార్లు బాబాయ్ వాళ్ళని పంపిద్దాం అనుకుంటాను. బాబాయ్ ఇక్కడ వచ్చాక చాలా ఒక ఎమోషనల్గా అయిపోతారు కాబట్టి బాబాయ్ ఒక రెండు మూడు సార్లు వచ్చారు అంతే. తర్వాత బా నారాయణ నారాయణ బాబాయ్ తక్కువే, సీనా బాబాయ్ రావడం జరిగింది. సో ఈరోజు అనుకోకుండా నాకు కూడా ఈరోజు ప్రోగ్రామ్ ఉంటే ఈరోజు నేనే వస్తానని చెప్పాను. ఈ ప్రోగ్రామ్ మనము ప్రతి వారం ఇలాంటిది మనం ఉన్నంత వరకు ఈ ప్రోగ్రామ్ ఇట్లే కంటిన్యూ చేయాలని కోరుకుంటూ, ప్రతి ఒక్కరు ఎవరెవరు దీనికి సపోర్ట్ చేస్తున్నారో, ఎవరెవరు దీన్ని బాధ్యత తీసుకొని ముందు నడిపిస్తున్నారో ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా చాలా thanks అన్న.
అలాగే అలాగే గుత్తి మండలానికి సంబంధించిన ఇసురాలపల్లికి చెందిన ఉపేంద్ర గారు పర్వతారోహణ చేస్తూ గతంలో కూడా మన పార్టీ జెండాని, తర్వాత మన గౌరవ ఎమ్మెల్యే మన గుమ్మనూరు జయరామన్న గారు మరియు లోకేష్ గారి ఆర్థిక సహాయంతో పర్వతారోహణ చేస్తున్నాడు. ఈయనకి ఈసారి రష్యాలో కిల్బరోస్ పర్వతం ఎక్కడానికి వెళ్తున్నాడు. ఈ సందర్భంగా ఈ యువకునికి మన ఈశ్వరన్న మన గుత్తి పామిడి ఇన్ఛార్జ్ శ్రీ గుమ్మనూరు ఈశ్వరన్న గారు ఈ పిల్లవానికి ఆర్థిక సాయం చేయాలని నిర్ణయించి ముప్పై వేల రూపాయలు ఆయన ఖర్చులకి ఇవ్వడం జరుగుతుంది.
ఒక పది రోజుల కింద మన ఉపేంద్ర ఇంటి దగ్గరికి వచ్చాడు. నేను చూసా అంటే ఎవరి అబ్బాయి అని. తర్వాత తను ఒక ఫైల్ తెచ్చాడు. చూసి చాలా షాక్ అవ్వడం జరిగింది. ఆ రోజు మన ఇండియాని రిప్రజెంట్ చేస్తున్నాడు ఈ అబ్బాయి. మౌంట్ ఎవరెస్ట్ కూడా ఎక్కాడు, కిలిమంజారో. తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ మన గుత్తివాసి రష్యాకి వెళ్ళి అక్కడ కూడా పార్టిసిపేట్ చేయడం అంటే ఇది చాలా చిన్న విషయం కాదు. కాబట్టి నా తరపున నా తమ్ముడికి నేను ముప్పై వేలు ఇవ్వడం జరిగింది.
ఈయన గతంలో కూడా మన లోకేష్ అన్న గారి యువగళం పాదయాత్రలో వాలంటీర్గా పనిచేశారు. అదేవిధంగా ఈరోజు ఒక గుత్తివాసి ఒక దేశానికి, మన రాష్ట్రానికి, మన జిల్లాకు మరియు మన ప్రాంత.